ప్రవచిస్తాడు. నక్షత్రం ఎక్కడ పుట్టిందంట? యాకోబులో ఉదయించిందంట. వాక్యము యాకోబు దగ్గరికి పరిగెత్తుకున్నదంట. ఈరోజు నీ దగ్గర నా దగ్గర ఉండడానికి యాకోబుకి ఇచ్చిన కారణమే నీకు నాకు ఆయన వాక్యాన్ని ఇచ్చిండు. దేవుడికి మహిమ కలుగును గాక. పదవచనం చూద్దాం. రెండవ అధ్యాయం మత్తయి సువార్త పదవచనం చూద్దాం. వారు ఆ నక్షత్రమును చూచి అత్య ఆనంద భరితులై ఇంట్లోకి వచ్చి, అమ్మ మా ప్రయాసం ఇరవై మూడు నెలలు కంప్లీట్ అయిపోయింది, ఇరవై నాలుగు నెలలకు వచ్చేసినాం, మాకు ఒక పరిష్కారం దొరికింది, మేము వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చేసి తీసుకొని మేము వెళ్ళిపోతాం. ఏంటి, వాళ్ళు ఒక బాధ్యత కలిగి ఉన్నారంట. దేవుని ప్రణాళిక వాళ్ళకి తెలుసంట. వాళ్ళు చాలా జ్ఞానంతో వెతికిండ్రంట, ఎక్కడ ఏముంటది అని సర్చ్ చేస్తే వాళ్ళకి అనిపించిందంట, దేవుడు చెప్పిన మాట, లోక రక్షకుడు ఈయన, మీరు వెళ్ళి ఈయనకి అప్పగించాలి అని చెప్పి వారు ఆ నక్షత్రంను చూచి అత్య ఆనంద భరితులై ఇంట్లోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సమర్పించిన తర్వాత ఎందుకు ఇచ్చిందంట? బంగారం రాజుకు గుర్తు, బోళము ఈ యొక్క సాంబ్రాణి దేవునికి మహిమ. ఆయన పడుతున్న శ్రమలు, ఆయన పడుతున్న ప్రయాణము, ఆయన వెళ్తున్న మార్గాలన్నీ ముందుగానే ఆయన పుట్టుకలోనే చూపించిందంట దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. అవన్నీ సమర్పించి జ్ఞానులు ఏం చేసిందంట? తరువాత హేరోదు వద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారే వారు మరి యొక్క మార్గమున తమ దేశములకు తిరిగి వెళ్ళిరి. దేవుడికి మహిమ కలుగును గాక. దేవునికి ఏది అర్పించాలో, దేవుడికి ఏది అనుగ్రహించాలో, దేవుడికి ఏది ఇవ్వాలో వాళ్ళకి తెలుసంట. అవన్నీ తీసుకొచ్చి దేవునికి మహిమ కలుగును గాక. ఒకసారి చూద్దాం లూకా సువార్త. మనకి ఈ క్రిస్మస్ తర్వాత దేవుడు మనకి ఏమి అనుగ్రహించిండు? ఎందుకు మనకు క్రిస్మస్ అంటే స్టారా, లైట్లా, మన బట్ల? దేవునికి స్తోత్రం. మనం చేసుకుంటున్న పండగల ఏంటంట? క్రీస్తు మన హృదయాలలో జన్మించాలి. దేవుడికి మహిమ కలుగు. ఎప్పుడు? డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు రోజైనా దేవుడికి మహిమ కలుగును గాక. ప్రతిరోజు, ప్రతి పూట, ప్రతి నిమిషం క్రీస్తు మన హృదయాలలో జన్మించాలి. దేవునికి మహిమ కలుగును గాక. లూకా సువార్త మొదటి అధ్యాయము, లూకా సువార్త మొదటి అధ్యాయము డెబ్బై ఐదో వచనం చూద్దాం. ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచనము కలగజేసెను. తన సేవకుడైన దావీదు వంశమును వంశమునందు మన కొరకు రక్షణ శృంగమును అనగా మన ఎవరి నుంచి అంట మనకు చాలా భయం ఉంటది. ఏం భయం ఉంటది? ఎవరేమన్నా ఎత్తుకుపోతారో, ఏ శత్రువు దాడి చేస్తాడో, ఏ శత్రువు మనల్ని బలహీనపరుస్తాడో. ఎవరంట? రక్షణ శృంగమును అనగా మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారందరి చేతిలో నుండి తప్పించి రక్షణ కలగజేసెను. దీనిని గూర్చి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. ఆయన మన పితరులను కరుణించుటకును తన పరిశుద్ధ నిబంధనను అనగా మన తండ్రి అయిన అబ్రాహాముతో తాను చేసిన ప్రమాణమును జ్ఞాపకం చేసుకొనెను. కాబట్టి నీకు నాకు రక్షణ అనుభవాన్ని ఇచ్చిండంట. క్రీస్తు మన హృదయాలలో జన్మించిండంట. దేవునికి స్తోత్రం. ఎందుకని? దరిద్రుడి చేతిలో నుంచి, బాధలో నుంచి, శత్రువు చేతిలో నుండి, ఇంకా దుష్టుడు ద్వేషిస్తున్న అపవాది చేతిలో నుంచి విడిపించి భూమి మీద ప్రొటెక్షన్ ఇవ్వడానికి క్రీస్తు పరలోకంలో నుంచి నీ కొరకు నా కొరకు దిగి వచ్చిండంట. అందుకే క్రిస్మస్ ప్రతిరోజు మన హృదయాలలో దేవునికి మహిమ కలుగునాక. ప్రతిరోజు మన ఇంట్లో క్రిస్మస్ జరుపుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. సంవత్సరానికి ఒక్క రోజు వచ్చే క్రిస్మస్ కాదు. దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యా, నీకు వంద స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. పరమ తండ్రి, ప్రతి కుటుంబాన్ని దీవించండి ప్రభా. నిరక్షణ నీ యొక్క తండ్రి ఆ శృంగనాదాలు బిడ్డల యొక్క జీవితాల్లో విస్తరింపజేయండి. సంగీత సునాదాలు, క్రీస్తు సువార్త ప్రతి కుటుంబంలో నుంచి ప్రచురించబడును గాక తండ్రి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.